పాపం ఇక్కడ చిన్న పిల్లలను చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది. మనం చెప్పే యొక్క మాటలు వాళ్ళకు అర్థమైతే కావో తెలియదు, కానీ మిగతా గ్రామ ప్రజలందరికీ మరియు ఇక్కడ సభను అలంకరించిన అందరికీ దర్యాపుగా తెలుస్తుంది. మేము ఇంకా ఎక్కువ చెప్పడానికి కూడా లేదు. మన కోతులారంలో మనం పుట్టడంతో పాటు మనందరికీ నేనున్నాను అని ఏ కష్టం వచ్చినా విద్యార్థులకు హాస్టల్ హైదరాబాద్కి వచ్చి హాస్టల్లో సీటు కావాలన్నా దేనికైనా నేనున్నానని ముందుకొచ్చిన మన బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గారి గౌడ్ గారికి మనం అందరము మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ చిన్న అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయాలి, ఊరు డెవలప్మెంట్ కోసం చేయాలి, పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాన్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు నాటిన ఈ యాప చెట్టు, దీనికి విద్యాశాఖ అప్పుడు కొండూరు నరసింహన ఎవరో విద్యాశాఖ చైర్మన్ కొండూరు నరసింహ గారి అధ్యక్షతన ఉన్నప్పుడు నాట్యము. ఈ చదువులో ఇప్పుడు ఇక్కడ కోతులారం గ్రామంలో మారుమూల గ్రామం, ఈ పది ఇరవై మందికి కూడా ఇక్కడ హెడ్ మాస్టర్ గారు కానీ మేడం గారు కానీ చాలా చక్కటి విద్యను అందించి మేమైతే ఎలా ముందు మా పిల్లలకు మేము ఎట్లా భావితరాలకు అందించాలనుకున్నామో వాళ్ళని కూడా అలా తీర్చిదిద్దారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కొత్తది ఫస్ట్కి వెళ్ళి పిల్లలు ఇట్లా ఇట్లా ఇది ఇట్లా కవరేజ్ పిల్లలు అంతా వీడియో.
పిల్లలు వాళ్ళ.